వైసీపీలో గెలిచింది వీరే, మెజార్టీలో కూడా భారీ తేడా. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏకపక్ష విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ ప్రాంతం ఈ ప్రాంతం అన్న తేడా లేకుండా స్పష్టమైన మెజార్టీని సాధించింది. శ్రీకాకుళం నుంచి కడప వరకు అన్ని ప్రాంతాల్లో సత్తా చాటింది. కొన్ని జిల్లాల్లో అయితే వైట్ వాష్ చేసింది. చావు తప్పి కన్నులొట్టపోయిన విధంగా అధికార వైసీపీ 11 స్థానాల్లో సరిపెట్టుకుంది. సీఎం జగన్ కేబినెట్లో ఒక్క పెద్దిరెడ్డి మినహాయించి మంత్రులంతా పరాజయం పాలయ్యారు. అయితే ఇది వైసీపీకి ఇది ఊహించని పరిణామం. గత ఎన్నికల్లో అంతులేని మెజార్టీతో గెలిచిన ఆ పార్టీ ఇప్పుడు అదే స్థాయిలో ఓటమిని ఎదుర్కొంది. పొలిటికల్ డిజాస్టర్గా మారింది. ఒకానొక దశలో సింగిల్ డిజిట్కు పరిమితం అవుతుందని అంతా భావించారు. కానీ అతి కష్టం మీద 11 సీట్లను సాధించగలిగింది. పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి అత్యధిక మెజార్టీతో విజయం సాధించారు. అయితే గత ఎన్నికలతో పోల్చుకుంటే దాదాపు 28,000 వరకు మెజార్టీ తగ్గడం విశేషం. 61,687 ఓట్లతో జగన్మోహన్ రెడ్డి గెలుపొందారు. అరకు వ్యాలీ నుంచి రాగం మత్స్యలింగం 31,877 ఓట్లతో విజయం సాధించారు. పాడేరులో మత్స్యరస విశ్వేశ్వరరాజు 19,338 ఓట్లు, బద్వేల్లో దాసరి సుధా 18,567 ఓట్లు, మంత్రాలయంలో వై బాలనాగిరెడ్డి 12,800 ఓట్లు, తంబాలపల్లిలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి 10,003 ఓట్లు, రాజంపేటలో అమర్నాథ్ రెడ్డి 7,016 ఓట్లు, పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 6,095 ఓట్లు, ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్ రెడ్డి 5,200 ఓట్లతో, ఆలూరులో విరూపాక్షి 2,831 ఓట్లతో, దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి 2,456 ఓట్లతో విజయం సాధించారు. అయితే కూటమి అభ్యర్థులు గెలిచిన చోట్ల భారీ మెజార్టీలు నమోదయ్యాయి. గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించారు. 94,000 ఓట్లు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథముడిగా నిలిచారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో విజయం సాధించారు. అటువంటిది ఈసారి ఆయన మెజార్టీ తగ్గిపోవడం ఆందోళన కలిగిస్తుంది. అయితే కూటమి ప్రభంజనంలో 11 మంది వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. అందులో సగం మంది 10,000 మెజార్టీలోపే ఉండడం విశేషం. ప్రభుత్వంపై స్పష్టమైన వ్యతిరేకత కనిపించింది. గెలిచిన చోట సైతం వైసీపీ మెజార్టీల విషయంలో పెద్దగా ప్రభావం చూపలేదు. మరి ఈ పరిస్థితుల నుంచి వైసీపీ ఎలా ముందుకెళ్తుందో చూడాలి. గత ఎన్నికల్లో వైసీపీ సైతం ఇదే స్థాయిలో మెజార్టీలను నమోదు చేసింది. అప్పట్లో కూడా టీడీపీ కనీసం పోటీ ఇవ్వలేకపోయింది. ఇప్పుడు అదే పరిస్థితి రిపీట్ అయింది. టీడీపీ కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీ సాధించగా గెలిచిన చోట సైతం వైసీపీ అభ్యర్థులు తక్కువ మెజార్టీనే నమోదు చేశారు. అయితే కొన్ని నియోజకవర్గాల్లో వార్ వన్ సైడ్ అన్నట్లు పరిస్థితి మారింది. ఎక్కడ కూడా 20,000 ఓట్ల మెజార్టీని టీడీపీ అభ్యర్థులకు తగ్గలేదు.